నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
రానున్న ఎన్నికల్లో యువ ఓటర్లదే కీలక బాధ్యతని వైసీపీ పూతలపట్టు ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ కుమార్ అన్నారు. తవణంపల్లె మండలంలోని నారాయణాద్రి కళ్యాణ మండపంలో ఆదివారం వైసీపీ యువజన విభాగ సభ్యులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. ప్రజా సంక్షేమ పాలన అందించిన సీఎం జగన్ గారిని మరోసారి అవకాశం ఇవ్వడానికి యువత సహకరించాలని కోరారు. అనంతరం స్థానిక మాజీ సర్పంచ్ల సంఘం అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి విలేకరులతో మాట్లాడారు.
Song mixed by D J Kranti. D J Naresh Reddy mixes from Chinaganjam.
Ticket ఇచ్చిన జగన్మోహన్ రెడ్డికి తేడా తెలుసుకోవాలని పేద ప్రజలు గుర్తించాలని చెప్తూ, అదేవిధంగా ఇంకొకటి పేద విద్యార్థులు ఆలోచించాలా, పేద విద్యార్థుల తల్లిదండ్రులు ఆలోచించాలా. ఇంగ్లీష్ మీడియం ఉంది, ఇంగ్లీష్ మీడియం ఇంకొక పది సంవత్సరాలు జరిగితే ఇదే జగన్మోహన్ రెడ్డి రూలింగ్లో ఉంటే ప్రతి పేదవాడు ఇంగ్లీష్ రావటం, ఇంగ్లీష్లో మాట్లాడటం బయట దేశాలకి అంటే మన ఇండియాలోనే కాదు ప్రపంచ దేశాలకు కూడా ఆదర్శంగా ఇండియాలోనే నెంబర్ వన్ దేశంగా రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంటుందని ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా యువత కానీ యువత తల్లిదండ్రులు కానీ అందరికీ నేను నా రిక్వెస్ట్ ఏమంటే, ఒకసారి పార్టీలు మనకు ముఖ్యం కాదు, మనకు చేసే లీడర్ ముఖ్యం. మనకు ఎవరు మంచి చేస్తే వాళ్ళకి సపోర్ట్ చేయాలా. మనకు స్వతంత్రం వచ్చినాక, నేను నా వయసు నలభై ఐదేళ్ళు నలభై ఏడు ఏళ్ళు ఉంటుంది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో కానీ ఇండియాలో కానీ ప్రపంచంలో కానీ ఎలాంటి అభివృద్ధి సంక్షేమ పథకాల ద్వారా ప్రతి పేదవాడికి డైరెక్ట్గా అకౌంట్లోకి వేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, మన ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ అని గర్వంగా చెప్పుకుంటున్నాం. నేను కూడా వైఎస్ ఎంపీపీ, మా నేను సర్పంచ్ సంఘ అధ్యక్షుడిగా ఉన్నాను. ఇప్పుడు ఎక్స్ మా మిస్సెస్ వైఎస్ ఎంపీపీగా ఉంది. అయినా కార్యకర్తల కన్నా కేడర్ని కన్నా ముఖ్యంగా పేదవాడి పక్షాన్ని నిలిచినందుకు మేమంతా కూడా గర్వపడుతున్నాం, కాళ్ళు ఎగరేసి చెప్తున్నాం. ఎందుకంటే జగనన్న లీడర్ కన్నా కేడర్ కేడర్ కన్నా పేదవాడు ముఖ్యం. పేదవాడు బాగుపడాలి, పేదవాడు బాగుపడితే మన పార్టీ బాగుంటుందని తెలుసుకున్న ఏకైక రాజకీయ పార్టీ నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి. కొంతమంది నాయకులు కుళ్ళు కుతంత్రాలు చేసే నాయకులు ఉన్నారు. ఆ నాయకుల ఇళ్ళకు కూడా ప్రతి ఒక్క బెనిఫిట్ పొందిందని నేను సగర్వంగా చెప్పుకుంటున్నా. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ పర్సెంట్ రాన రాని వాళ్ళు అంటే మన ఇండియాలో, మన ఆంధ్రాలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్కి పేదవ పేదవర్గం అంటే బీపీఎల్ కార్డు, రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి దానికి కులం మతం ఏదీ లేకుండా పెట్టిన నాయకుడు ఎవరన్నా ఉన్నా అంటే ఒక జగన్మోహన్ రెడ్డి. కొంతమంది డబ్బులు తీసుకుని ఆరోగ్యశ్రీలు వర్తించుకుని చెప్తుంటారు, నేను నా చెవులారా వింటున్నాను, అలాంటి వారికి కూడా చెప్తున్నా, మీకు ఒక మనస్సాక్షి ఉంటుంది, మీ విజ్ఞత కూడా ఆలోచించండి. ఎందుకు చెప్తున్నానంటే ఎవరు చేయరు, చేయని పని చేసినట్టు కలుపులు మాటలు చెప్పద్దండి. ఊర్లో కొంతమంది లీడర్లు ఉంటారు, నాయకులు ఉంటారు. వాళ్ళకి ఏం పని అంటే ఈ రోజు వచ్చే క్వార్టర్ బాటిల్ కోసమో, లేదు ఈ రోజు వచ్చే వెయ్యి రూపాయల కోసమో, పదివేల కోసం కొంతమంది, నేను అందరినీ కూడా చెప్పలేను, అలాంటి లీడర్లను నమ్మి మోసపోకండి, వాళ్ళు శాశ్వతం కాదు. అన్నిటికన్నా ముఖ్యంగా ఇంకొకటి, పూతలపట్టు నియోజకవర్గంలో ఈరోజు యువత జరిగిన ఆత్మీయ సమ్మేళనం కాదు, ప్రజలందరూ కూడా పేదవాని పక్షాన్ని నిలిచే ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్సీపీ పార్టీని పూతలపట్టు నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని, అదేవిధంగా రెండుసార్లు వైఎస్ఆర్ పార్టీని గెలిపించడం, దీనికి ముందు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ని గెలిపించడం, ఒక కంచు కోటలాగా వైఎస్ఆర్ పార్టీని మలుస్తామని, అదే ఒక హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా వైసీపీకి మంచి మెజారిటీతో గెలిపించి జగనని కానుకగా పూతలపట్టు నుంచి సునీల్ని పంపిస్తామని సెలవు తీసుకుంటా. మేము అదేవిధంగా జగనన్న చెప్తున్నాడు, సిద్ధం అన్నాడు. ఈరోజు మేమంతా మా పూతలపట్టు నియోజకవర్గం అంతా మేమందరూ కూడా సంసిద్ధం, మేము సిద్ధం జగనన్న కోసం, వైఎస్ఆర్ పార్టీ కోసం. ఆయన గెలిపే మాకు ముఖ్యం. సునీల్ అన్న గెలవ గెలుస్తాడు, అదేవిధంగా జగనన్న గెలుస్తాడు, పార్టీకి రూలింగ్ వస్తుంది. ఈ ఫిఫ్టీ డేస్లో ఈ ఫిఫ్టీ డేస్లోనే అన్నీ జరుగుతాయి. ఫిఫ్టీ డేస్ తర్వాత కొత్త ప్రభుత్వం, మళ్ళా జగనన్న ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం వస్తుందని వస్తుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జోహార్ వైఎస్.